మనం అక్కడ పెట్టేసుకోవాలి. కేబుల్ అక్కడ ఉండిపోయింది. పర్లేదు పర్లేదు, పైన ఉన్నారు పైన.
అచ్యుతాపురం ఎసెన్షియా ఫార్మా కంపెనీలో జరిగినటువంటి ప్రమాదంలో గాయపడ్డటువంటి వాళ్ళు ప్రస్తుతం ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. వారిని, ఆ బాధితులను మాజీ సీఎం జగన్ పరామర్శిస్తున్నటువంటి దృశ్యాలు మీరు స్క్రీన్పై చూస్తున్నారు. ప్రమాదం ఎలా జరిగింది, ఏంటి అన్నటువంటి వివరాలు బాధితులను అడిగి మాజీ సీఎం జగన్ తెలుసుకుంటున్నారు. మీరు చూడొచ్చు hmtv screen పైన ప్రమాద బాధితులను పరామర్శించి మాజీ సీఎం జగన్ బయటకు వస్తున్నారు. మొన్న మధ్యాహ్నం 2 గంటల సమయంలో లంచ్ టైంలో అచ్యుతాపురం ఉలిక్కిపడ్డటువంటి ఘటన. ఎసెన్షియా ఫార్మా కంపెనీలో రియాక్టర్ పేలి 18 మంది మృతి చెందారు. 33 మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. అందులో కూడా కొంతమంది పరిస్థితి విషమంగా ఉంది. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది అని చెప్పారు. అయితే ఇవాల్టికి మాత్రం 18 మంది చనిపోయినటువంటి అధికారిక లెక్క అయితే ఉంది. 33 మంది ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ప్రస్తుతం వారిని మాజీ సీఎం జగన్ పరామర్శించారు. ప్రమాద టైంలో అసలు ఏంటి, ఎలా జరిగింది ప్రమాదం, రియాక్టర్ ఏ విధంగా పేలింది, అక్కడ ఆ టైంలో ఎంతమంది ఉన్నారు, ఏంటి గాయాలు ఎలా అయ్యాయి, ప్రస్తుతం మీ ఆరోగ్యం ఏ విధంగా ఉంది అన్నటువంటి వివరాలు వాళ్ళతో మాట్లాడి తెలుసుకుంటున్నారు. దానికి సంబంధించినటువంటి విజువల్స్ కూడా మీరు hmtv screen పైన చూస్తున్నారు. బాధితులతో మాజీ సీఎం జగన్ మాట్లాడుతున్నారు. ప్రమాద తీవ్రత, ప్రమాద టైంలో అసలు ఏం జరిగింది, ఎసెన్షియా ఫార్మా కంపెనీలో ఆ టైంలో ప్రమాద సమయంలో ఏం జరిగింది, మీరు ఎక్కడున్నారు, మీకు ఎలా గాయాలయ్యాయి, ఏంటి అన్నటువంటి వివరాలు, అదేవిధంగా డాక్టర్ని అడిగి వారి ఆరోగ్య పరిస్థితి, బాధితుల యొక్క ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పేసి మాజీ సీఎం జగన్ పరామర్శిస్తున్నారు. ఈ ఘటన జరిగిన వెంటనే గతంలో ఎల్జీ పాలిమర్స్ గనుక ఏ విధంగా అయితే నష్టపరిహారం బాధితులకు అందజేశారో, మృతి చెందిన వారికి కోటి రూపాయల నష్టపరిహారం, ఆ విధంగా ఈ బాధితులను కూడా ఆదుకోవాలి అని చెప్పేసి సూచించినటువంటి సిచ్యువేషన్ చూశాము. నిన్న ప్రస్తుత ప్రభుత్వం అచ్యుతాపురం బాధితులకు మృతి చెందిన వారికి కోటి రూపాయల ప్రకటన చేసినటువంటి విషయం మనకు తెలిసిందే. గాయపడ్డ వారికి 50 లక్షలు, స్వల్పంగా గాయాల పాలైనటువంటి వారికి 25 లక్షలు నష్టపరిహారం చెల్లిస్తాము అని చెప్పేసి ప్రకటించారు. ప్రస్తుతం మాజీ సీఎం జగన్ అచ్యుతాపురం బాధితులను పరామర్శిస్తున్నారు. మీరు లైవ్లో చూస్తున్నటువంటి దృశ్యాలు. ముందుగా పరామర్శించి బయటకు వస్తున్నారు. ప్రస్తుతానికి లైవ్ విజువల్స్ మీరు చూడొచ్చు.
స్లాబ్ లేదు, స్లాబ్ ఇరిగిపోయింది. మధ్యలో స్లాబ్ పోయింది. నువ్వు పైన ఉన్నావు, పైన ఉన్నావు, మధ్యలో స్లాబ్ ఇరిగిపోయింది. స్లాబ్ ఇరిగి కింద పడింది. దాంతో కింద ఉన్న వాళ్ళందరికీ
మురళన్న
నువ్వేం చదివినా? మిగతా ఇద్దరు, మిగతా పిల్లలు పక్క రూమ్లో వాళ్ళు ఏం చదివినారు? ప్రభా ప్రభాస్
చాలా కుర్రోడు సార్, 22 21 to 30 age group.
బాగానే సేఫ్టీ స్టాండర్డ్స్ అన్ని బాగానే పట్టించుకుంటా ఉన్నారు. కంప్లైన్స్ ఇదంతా బాగానే చేసేవారు. కంప్లైన్స్ మెయింటెనెన్స్ ఏమేమి చేసేవారు? కంప్లైంట్ బాగానే చూసుకునేవారు. అన్ని బాగానే చూసుకునేవారు.
ఏమైనా ఇబ్బందులు ఉంటే చెప్పాలి, ఏమైనా ఇబ్బందులు ఉంటే సార్ చెప్పండి.
తర్వాత బాగానే చూసుకునేవారు. మెయింటెనెన్స్ కూడా బాగానే చేసేవారు. మీ పేరేం పేరు? ఎక్కడ నుంచి?
సో మనం గ్యాప్ ఇస్తే సార్ అదండి కొద్దిగా బ్యాక్ వెళ్తే సార్ గేట్ కొద్దిగా గ్యాప్.
ఇది బాగుంటుంది.
అవును, అటువైపు పోవాలి సార్, ఎటు ఉంటారు కదా.
మనకు
అన్న కొద్దిగా గ్యాప్ అన్న, కొద్దిగా ప్లీజ్, కొద్దిగా ప్రసాద్ అన్న, కొద్దిగా అన్న, కొద్దిగా గ్యాప్.
స్లాబ్ పంచర్ అయింది.
గ్రౌండ్ ఫ్లోర్లో
అదే ఈ స్లాబ్ కిందకి వచ్చింది, ఇక్కడ ముస్లిం లేదు.
గ్రౌండ్ ఫ్లోర్లో మెయిన్ ఎంట్రన్స్లో గ్లాస్ డోర్ ఉంటుంది.
ఫస్ట్ ఫ్లోర్ కదా ఇది, ఫస్ట్ ఫ్లోర్
గ్రౌండ్ ఫ్లోర్లో మెయిన్ గ్లాస్ డోర్ ఉంటుంది. ఆ గ్లాస్ డోర్ దగ్గర ఓట్ చేసి ఉస్మానియా రూమ్స్ ఆ ఓట్ ద్వారా క్లోజ్ అయ్యి గ్లాస్ డోర్ పగిలిపోయింది.
బాబాయ్, కొద్దిగా గ్యాప్, కొద్దిగా గ్యాప్.
వచ్చింది.
బాబు ఇటు రండి మీరు. అబ్బాయి వచ్చేసారు. దా, ఇటురా.
ఇన్ఫెక్షన్ కంట్రోల్.
మీరు ఎక్కడ ఉండేవారు?
మనం బయటికి వెళ్ళడం
ఎట్లా జరిగింది అట్లా? మీరే ఫ్లోర్లో ఉన్నారు?
నాకు సార్ డస్ట్ అది
Three types of injuries sir మెయిన్గా.
వెనకాల ఉంది సార్, బ్యాక్ బ్యాక్ సైడ్.
మొత్తం త్రీ టైప్స్ మెయిన్గా 3-4 types of injuries sir. ఒకటి బ్లాస్ట్ అవడం వల్ల మల్టిపుల్ కట్స్ అయిపోవడం, రెండోది కొంతమందికి ఫ్రాక్చర్స్ లేకపోతే లిగమెంట్ ఇంజరీస్, జాయింట్ లిగమెంట్ injuries జరిగాయి సార్. మూడోది ఆ స్మోక్ అన్ని ఇన్హేల్ చేస్తాం వల్ల.
ఏం చదివిన అబ్బాయి? పేరేంటి? మీరు బాగానే చూసుకున్నారు క్వాలిటీ స్టాండర్డ్స్ అవన్నీ బాగానే మెయింటైన్ చేశారా? అన్ని బాగానే చేశారా? నువ్వు అన్ని చూసుకునేవారు.
Sir, major negligence ఏంటి సార్ అంటే, ఇది మీరు అబ్బాయిలు ఉన్నారు కదా, ఆ రియాక్టర్స్ ఆ వచ్చిన లిక్విడ్ 100% 80%, 90% అలారం వస్తుంది. అక్కడ ఆఫ్ చేసుకోవాలి. ఈ వచ్చి షిఫ్ట్ చేంజ్ అవుతుంది. ఆ టైంలో అలారం వచ్చినప్పుడు కూడా వాళ్ళు వచ్చి దాన్ని ఐడెంటిఫై చేయకుండా వదిలేయడం వల్ల అది ఓవర్ఫ్లో అయిపోయింది. ఓవర్ఫ్లో అయిపోయి అది కేబుల్స్ పైకి వెళ్ళిపోయింది. అది దాని నుంచి పాస్ సర్క్యూట్ వచ్చి బ్లాస్ట్ అయిపోయింది. ఇది మెయిన్ మీ అబ్బాయి ఉన్నారు.
బ్రదర్ ఫోన్ కొంచెం తీసుకున్నా. అదే అన్న చాలా నీ చాలా కేర్.
రియాక్టర్స్ బ్లాస్ట్ అవ్వలేదు.
తెలీదా?
మీకు తెలియదు, ఉన్నాయి కదా, ఏ ఒక్కటి కూడా అవ్వలేదు. కానీ బట్ ఎప్పుడైతే వాటర్ అయిపోయి ఇక్కడికి వచ్చేసిందో మొత్తం.